థ్యాంక్ యూ వాట్ మెస్మరైజింగ్ సాంగ్ ఈ సాంగ్ ఏ సిచ్యువేషన్లో వస్తుందో సినిమాలో అని మేమందరం ఎదురు చూస్తూ ఉన్నాము అండ్ పీరియడ్ ఫిల్మ్స్ మ్యూజిక్ డైరెక్షన్ చేయడంలో దిట్ట ఎంఎం కీరవాణి గారు కీరవాణి గారు అండ్ పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్లో రాబోతున్నటువంటి ఫిల్మ్లోని ఈ బ్యూటిఫుల్ సాంగ్ ఈ రోజు మీ అందరి సమక్షంలోనూ రిలీజ్ అయింది ఇంకొక సాంగ్ కూడా మనం వినబోతున్నాము బట్ బిఫోర్ దట్ మనందరికీ ఇష్టమైనటువంటి మా యాక్టర్ రైటర్ డైరెక్టర్ తనిఖీల గారిని వేదిక మీదకి సాధారంగా ఆహ్వానిస్తున్నాము భరణి గారు టు ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్ గారు ప్లీజ్ and uh, special thanks to all our sponsors vision VVK, housing india private limited presents the pre release event of harihara powered by tvs 125 jupiter alage rk sketchwood sampangi group uh, phs uh, group private limited and also klm fashion mall keep loving more our associate sponsors are tenali double horse group made in tenali made for the world and request and our co sponsors weather seeds music is on tips our photography partners are making memories and also, our digital partners are Walls Entrance. Event is by J Media Innovation and Infrastructure at One Place. please. <laughs> యావత్ భూగోళంలోనూ చరిత్ర సృష్టించడానికి వస్తున్న హరిహర వీరమల్లు మా పవన్ కళ్యాణ్ గారు అయ్య ఈ కథంతా కోహినూర్ ఈ కథంతా కోహినూరు మీద జరుగుతుంది కోహినూరు చుట్టూ తిరుగుతుంది కోహినూరు అంటే వెలుగుల కొండ అది యాక్చువల్గా ప్రపంచంలో ఒకటే ఉంటుంది అనుకుంటాం కానీ మన మనకి రెండు ఉన్నాయి ఒకటి కోహినూర్ రెండోది పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా చరిత్ర సృష్టించబోయే ఈ సినిమాలో మాలాంటి వాళ్ళు కూడా ఉన్నందుకు చాలా సంతోషిస్తూ నిర్మాతలకి దర్శకుడికి మిగతా అందరికీ నమస్కారం చేసుకుంటూ మా పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు ఖచ్చితంగా డౌన్ టు ఎర్త్ నుంచి అంటే చాలా సామాన్యంగా ఉంటూ పరమోత్కృష్టమైన ఐడియాలతోటి ప్రపంచాన్ని పాలించడానికి వచ్చిన మహానుభావుడు పవన్ కళ్యాణ్ అతనికి ఆయుర ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు అఖండమైన యశస్వి వాళ్ళని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శివోహం